ఈ రోజు అయితే మనం బోడుప్పల్లో ఉన్న nimishambika devi ఆలయానికి అయితే వచ్చేసాము. సో ఈ ప్రత్యేకత ఆలయం ఏంటంటే ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది అనే ఒక ప్రచారంతో ప్రజల్లోకి వెళ్ళింది ఈ ఆలయం. సో అది నిజంగానే అలా ఉందా, ఇరవై ఒక్క రోజుల్లో నిజంగా కోరిక నెరవేరుతుందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తే, అంటే మీకు ఈ గుడి గురించి ఎలా తెలిసిందండి, ప్రత్యేకత ఇట్లా ఉందని?
మేము యూట్యూబ్లోనే చూసాము, చాలామంది వెళ్ళొచ్చామని చెప్పారు. ఒక మాట వచ్చి అమ్మవారిని దర్శించుకుందాము.
మేము ఎల్బీ నగర్ నుంచి వస్తున్నాం. ఎల్బీ నగర్ నుంచి వస్తున్నాం మేమందరం.
మేము నలుగురం వచ్చాము.
మీరు అందరూ ఫ్రెండ్సా లేకపోతే ఫ్యామిలీ మెంబర్సా?
గుడి గుడి బ్యాచ్ ఫ్రెండ్స్.
ఓకే, అయితే మీకు ఎట్లా అనిపించింది ఇక్కడ గుడికి రావడము ఇదంతా?
బాగుంది,
బాగుంది, చాలా బాగుంది.
అంటే ఏదైనా కోరిక అనుకున్నారా? ఇప్పుడు ఫస్ట్ టైమా రావడం?
అనుకున్నాం, ఫస్ట్ టైమే రావడం, ఇప్పుడే అనుకుని వెళ్తున్నాం.
మొక్కుకొని పోతున్నాం.
అంటే వచ్చినాక ఫ్రెష్నెస్ బాడీ, ఒక మైండ్లో ఫ్రెష్నెస్ అన్నది వచ్చింది. ఓకే, అంటే గుడి ప్రత్యేకత ఇట్లా ట్వంటీ వన్ డేస్లో కోరిక నెరవేరుతుంది అంటున్నారు కదా, అది నిజంగానే అట్లా అవుతుంది అని నమ్ముతున్నారా?
నమ్ముకునే ఇప్పుడు మొక్కుకొని వెళ్తున్నాం.
అంటే మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
ఇక్కడ అనుకున్నవి తప్పకుండా జరుగుతాయని మొక్కుకుంటే జరుగుతాయని తెలిసింది. అసలు మేము గట్కేసర్లో ఉంటాము. ఒక్కసారి వచ్చినాం, మామూలుగా వచ్చి దండం పెట్టుకొని పోయినాము. మళ్ళీ రావాలి రావాలంటే మాకు కుదరలేదు. ఈ రోజు కుదిరింది, వచ్చాము. కానీ ఈ జనాలను చూసేసరికి చాలా మా ఎంత ఇంత బాగా జరుగుతుందా, అమ్మవారు ఇన్ని కోరిన కోరికలు నెరవేరుస్తుందా అని చాలా సంతోషం అనిపిస్తుంది. అట్లా
ఎప్పటి నుంచి వస్తున్నారు మీరు గుడికి?
ఇది సెకండ్ సారి మేము రావడం, చాలా రోజుల తర్వాత, కనీసం ఒక టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వచ్చాం. అట్లా.
ఏంటండి?
గుడి వచ్చిన వాళ్ళ కోరిక నెరవేర్చే నిమిషంలో నెరవేర్చే తల్లి అండి. ఈ గుడికి వచ్చిన వాళ్ళు పదహారు చుట్లు ఫస్ట్ ప్రదక్షిణ చేసిన తర్వాత అమ్మవారిని మనస్ఫూర్తిగా నెరవేర్చుకున్నాం అనుకోండి, హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరిక నెరవేరుతుందండి. Hundred percent guarantee.
Okay, అంటే ఈ గుడి ఎప్పుడు స్థాపించినారు మీకు తెలుసా?
స్థాపించింది తెలియదు అండి, నేను కూడా భక్తున్నే. నేను కూడా వచ్చి ఒక రోజు రెండు రోజులు సేవ చేసుకోవడానికి వస్తుంటాం, పోతుంటాం. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఆరోగ్య సమస్యలు అయినా కానీ అనుకున్నది ఏదైనా నెరవేరడానికి అమ్మవారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి మేము ఉన్నాం.
మీరు
ఫస్ట్ టైము అంటే యూట్యూబ్లో ఇట్లనే ఛానల్లో చూశాను. లైక్ ఏందంటే ఇక్కడ వస్తే కోరికలు తీరుస్తాయని. సో ఆ నిమిషం దాంట్లో నేను జస్ట్ మా ఇంట్లో షేర్ చేస్తే నా కొడుకు వచ్చాడు. ఆయనకి యూఎస్ వీసా అప్రూవ్ అయిపోయింది. సో నేను వచ్చాను ఇప్పుడు.
అయితే నిజంగానే మీరు అనుకున్న కోరికలు నెరవేరినాయి.
మొదట పదహారు రౌండింగ్ చేయాలా, దాని తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణలు వేయాల.
హా, అమ్మా.
వేసిన తర్వాత కోరికలు అయిపోతుందండి.
అంటే ప్రత్యేకత ఎట్లా వచ్చింది అంటారు మీకు తెలుసా?
మాకు వచ్చిందండి, నేను కూడా చూశాను. మాకు కాలు మొక్కితే పువ్వులే పడిపోయినాయి నా దేవుడి దగ్గర నాది.
అంటే ఈ గుడికి రావడం ఎట్లా అనిపిస్తుంది?
బాగా అనిపిస్తుందండి, చాలా శాంతి సమాధానం అనిపిస్తుందండి.
మీకు ఈ గుడి గురించి ఎలా తెలిసింది?
అంటే రీల్స్ చూసినాం, యూట్యూబ్లో రీల్స్ చూసి వచ్చినాం, నమ్మినాం దేవుణ్ణి.
ఈ ప్రత్యేకత ఈ గుడిది ఇదంతా మీకు ఎట్లా అనిపిస్తుంది? ఈ గుడి ప్రత్యేకత విన్నారా?
విన్నాను. ధ్వజస్తంభం కాడ కోరిక ఒక నిమిషాల కోరిక చెప్పి పదహారు సుట్లు తిరగాలని చెప్పింది. కోరిక నెరవేరుతా అని చెప్పింది. కోరిక నెరవేరినాక నూట ఎనిమిది చుట్లు తిరగాలని చెప్పింది.
మీరు ఫస్ట్ టైమా ఇక్కడికి రావడం?
ఫస్ట్ టైం ఇది.
ఎట్లా అనిపిస్తుంది మరి గుడికి రా-
మంచిగా అనిపించింది.
ఓం శ్రీ మాత్రే నమః.
అయితే గుడి ఎప్పుడు స్థాపించినారండి?
రెండు వేల ఆరులో ఈ గుడి ప్రతిష్టాపన చేయబడిందమ్మ.
ఓకే, అంటే ఇప్పుడు బాగా ప్రచారంలోకి వెళ్తుంది కదా, ఇట్లా ఇరవై ఒక్క రోజుల్లో ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది అని.
అంటే ఇక్కడ వచ్చే ఒక కాన్సెప్ట్ ఏమంటే మనసులో కోరిక కోరుకొని అమ్మ దేవస్థానం నిలబడి మనసులో కోరిక కోరి పదహారు ప్రశ్నలు చుట్టూ చేయాలా. ఆ కోరిక మనకు ఇరవై ఒకటిలో తీరి నమ్మకం చాలామందికి తీరింది. కొన్ని మందికి క్షణంలో కూడా తిరిగింది, కొన్ని మందికి ఒక రోజులో కూడా తిరిగి, కొన్ని మందికి ఇరవై రోజులు కూడా తిరిగింది. కానీ ఖచ్చితంగా అమ్మవారు ఏ మనసులో మన కోరిక కోరడం ఖచ్చితంగా తీరింది. కోరిక తీరినాక అమ్మవారికి నూట ఎనిమిది ప్రదానం చేసి అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించాలి. ఎందుకంటే తెలంగాణ సాంప్రదాయపరంగా ఇక్కడ ఆడబిడ్డలు అమ్మవారికి ఒడిబియ్యం సమర్పిస్తారు. అట్లానే ఇక్కడ ఒడిబియ్యం సమర్పించి, లేకపోతే మాకు ఒడిబియ్యం గురించి తెలియకపోతే కూడా హుండీలో కూడా డబ్బులు ఇవ్వచ్చు.
ఓకే, అయితే ఈ గుడి ద్వారా మీరు ఏమైనా ప్రత్యేక కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు అట్లా ఏమైనా చేస్తున్నారా?
గుడి దగ్గర ప్రతి రీతి శుక్రవారం మంగళవారం అమ్మవారికి విశేష అభిషేకం, అలంకారం. తర్వాత కార్తీక మాసంలో ఒక విశేషమైన దీప అలంకారాలు ఉంటాయి. కార్తీక మాసం శివుడి దగ్గర కూడా దీప విశేష దీపాలంకారాలు ఉంటాయి. శ్రీరామనవమి కానీ, శివరాత్రి కానీ, గురు పౌర్ణమి కానీ, ఈ అన్ని విశేష కార్యక్రమంలో కూడా ఇక్కడ చాలామంది భక్తులు ఎక్కడెక్కడ వచ్చి అమ్మవారి కృపాపాత్ర సహా అన్ని ఉపాధి దేవుడి కృపా చేసుకుంటారు.
అంటే ఇట్లా అన్నదానాలు అట్లాంటి కార్యక్రమాలు ఏమైనా ముందుకు తీసుకెళ్తున్నారు?
అన్నదానం కూడా అన్నదానం కూడా శుక్రవారం శుక్రవారం చేస్తున్నారు. ఇక మేము వెనుక కూడా ఒక ప్లాట్ తీసుకున్నాం, దాన్ని కూడా చాలామంది ఇప్పుడు డబ్బులు కడుతున్నారు. అది తీసుకోండి కూడా చాలా అంటే ఇక్కడ ఇచ్చే భక్తులు కూడా చాలా మనస్ఫూర్తిగా ఇక్కడ డొనేషన్ చేస్తున్నారు. మేము అడిగేది దూరం, వాళ్ళు ఇమీడియట్గా వచ్చి మనకు ఆ దానాలు ఇస్తున్నారు. విశేషంగా మనకు ఇక్కడ చైర్మన్ గారు వినోద్ శర్మ వినోద్ గారు ఉన్నారు. ఆయన కూడా ముందుగా వచ్చి చాలా విశేషం ప్రయత్నం సహాయం చేస్తున్నారు.
ఇప్పుడు ఆషాఢ మాసం ప్రారంభమైంది కదండి, సో దానికి ఏమైనా ప్రత్యేక పూజలు అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
ఆషాఢ మాసంలో చెప్తున్నా కదా, శాకాంబరి అవతారం ఏడు తారీఖు అనగా ఆదివారం రోజున విశేషంగా శాకాంబరి అవతారం ఉంది. ఇంకా నిత్య శుక్రవారం కూడా విశేష విశేష అలంకారంతో అమ్మవారికి పూజ చేయబడుతుంది. ఇక్కడ శివుడు కూడా విశేష విశేష అలంకారంతో నిత్యం చూపిస్తుంటారు.
ఎక్కడ నుంచి వచ్చారు?
ఇక్కడ ఉప్పలండి మాది.
ఓకే, ఈ గుడి ప్రత్యేకత ఏంటండి?
ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారు కోరిన కోరికలు నెరవేర్చుతారని అభిప్రాయం అండి. మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది పదహారు రోజుల్లో అనుకొని తర్వాత ఇరవై ఒకటి రోజుల తర్వాత మన కోరిక డెఫినెట్గా తీరుతుందని భక్తుల నమ్మకం.
ఓకే, అంటే మీకు ఎట్లా తెలిసింది ఈ గుడి గురించి ఇట్లా ట్వంటీ వన్ డేస్లో నెరవేరుతుంది అని ఒక వన్ మినిట్లో కోరిక కోరుకోవాలి అని?
యాక్చువల్ తెలిసిన వాళ్ళు చెప్పారు. అది చూడ్డానికి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూస్తే జనాల రష్ ఇవన్నీ చూస్తే అమ్మవారు ఇంకా డెవల ఇది చేయగలరే అని నమ్మకం వచ్చింది.
ఇంకా డెవలప్ కావాలి అని అంటారా?
యాహ్!
బాగా నిజంగానే ఆ మహిమ ఉందని నమ్ముతున్నారు.
ఉందని నమ్ముతున్నాను.
ఓకే. అంటే ప్రత్యేక పూజలు ఏమైనా ఉంటాయా అండి టెంపుల్లో?
టెంపుల్‌లో ప్రతి మంగళవారం, శుక్రవారం దేవి ఆహ్, అర్చన అవి ఎక్కువగా జరుగుతాయి. ఇంకా విశ అమ్మవారి మె ముఖ్యంగా ఆదివారము, మంగళవారం దినాలలో పూజా విశేషాలు ఎక్కువగా ఉంటాయి.
అండ్ మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి గుడికి?
నేను లాస్ట్ వన్ ఇయర్ నుండి అమ్మవారికి రావడం తెలిసింది. అంతకుముందు టూ టెన్ ఇయర్స్ నుండి ఇక్కడ ఉన్నాను. బట్ తెలియలేదు.
ఓకే. అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుంది కదా, ఇట్లా ట్వంటీ వన్ డేస్లో ఖచ్చితంగా నెరవేరుతుంది అని.
అవును. అవును.
అంటే ఆ ప్రత్యేకత ఎట్లా వచ్చింది
అది ఖచ్చితంగా నెరవేరింది కూడా. మాకు తెలిసిన వాళ్ళకి మా బంధువులను తీసుకొచ్చాను. వితిన్ ట్వంటీ డేస్‌లో ఆహ్, వాళ్ళు తీర్చుకొని ఎళ్లారు మళ్ళీ.
వాళ్ళ కోరిక? అంటే హ్యాపీగా ఉందా? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ రావడం ఇదంతా?
హ్యాపీగా ఉంది. ఆ! చాలా హ్యాపీగా ఉంది. సో, ఇంకా నమ్ముతున్నాను అమ్మవారిని. కోరికను కోరికలు తీరుస్తుంది కాబట్టి.
అంటే ప్రత్యేక పూజలు ఉంటాయి కదా, ఇట్లా ఇప్పుడు ఆషాఢ మాసం మొదలవుతుంది. సో దానికి ఏమైనా ప్రత్యేకమైన పూజలు ఏమైనా ఉంటాయా అమ్మవారికి సంబంధించి?
ఆ! ఉంటాయి. అమ్మవ ఇప్పుడు ఏ ఏ ఏడు ఏడవ తారీఖు రోజు విశేష అలంకరణ మొదటి వారం స్టార్ట్ అవుతుంది. అలా అమ్మ ఆదివారం రోజు ఎక్కువగా ఉంటాయి.
అయితే కొంచెంమంది భక్తులని అడిగి తెలుసుకోవడం జరిగింది ఏంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేసుకున్నారు. కొంచెంమంది ఇల్లు కొనుక్కున్నారు, కొంచెంమందికి ఆరోగ్య సమస్యలతో బాధపడిన వాళ్ళు ఇప్పుడు చాలా బాగున్నారని, కొంచెంమందికి వాళ్ళ ఆ, ఉద్యోగ పరంగా కానీ వీసా పరంగా కానీ, చాలా మందికి సంతానం కూడా కలగకపోతే ఈ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత వాళ్ళకి సంతానం కలిగిందని చాలామంది వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు. సో నిజంగానే వాళ్ళ కోరికలన్నీ నెరవేరుతున్నాయి అనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. నిజంగా ఈ అమ్మవారి ప్రత్యేకత, తన మహిమ అందరూ మీరు కూడా తెలుసుకోండి. మీరు కూడా వీలుంటే ఒక్కోసారి అమ్మవారికి దగ్గర వచ్చి దర్శనం చేసుకోండి. మీ సమస్యలు కూడా తీరాలని కోరుకుంటూ జై నిమిషాంబికాదేవి.